హలో అండి, welcome to Mala collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చలి మాత్రం బాగా వణికిస్తుంది కదండి. నిన్న చేసిన రీల్లో చెప్పాను కదండి, నిన్న టూ కట్ బ్యాంగిల్స్ చూపించాను మీకు చేయడం. ఇవాళ ఫోర్ కట్ బ్యాంగిల్స్ చేస్తున్నానండి. Four cut bangles thirteen pairs అయిపోతే కస్టమర్ ఆర్డర్ రెడీ అయిపోయినట్టే. మనం షిప్పింగ్ ప్రాసెస్ అనేది నెక్స్ట్ రీల్లో చూపిస్తాను. ఆర్డర్స్ అయితే బాగా తగ్గిపోయాయండి. పెద్దవాళ్ళు అనేవాళ్ళు కదా, నరదృష్టికి నాపరాయి అయినా పగిలిపోతుంది అని, అది ఇప్పుడు ప్రూవ్ అవుతుందండి. అందరూ అనుకుంటారు ఈ అమ్మాయికి ఏంటిలే ఇంట్లో కూర్చొని సంపాదించుకుంటుంది అని చెప్పి అనుకుంటుంటారండి. కానీ ఆ సంపాదన వెనక కష్టం ఎంత ఉంటుందో అది చూడరండి. రాత్రి పగలు కూర్చొని ఏ ఆర్డర్ వస్తుందా, ఏ కస్టమర్ కన్ఫర్మ్ చేస్తారా అని చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. ఇవి ఇవాళ చేసిన ఫోర్ కట్ బ్యాంగిల్ ప్యాటర్న్ అండి. స్టార్ కుందన్ యూస్ చేసి బ్లాక్ బ్యాంగిల్స్కి అయితే వైట్ కుందన్స్తో డెకరేట్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ బ్యాంగిల్స్ అండి. పింక్ కలర్కి moon shape and drop shape kundans use చేశానండి. ఇక్కడ చూడండి, బ్యాంగిల్ ప్యాటర్న్ అనేది మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్యాంగిల్కి రెడ్ కలర్ కుందన్స్తోనే డిజైన్ చేశానండి. నాకు అన్నిటికంటే రెడ్ కలర్ బ్యాంగిల్స్ నచ్చాయి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.